Friends, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్గా మారిపోయింది ఈ నకిలీ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ల స్కామ్ అనేది. ఇటీవలే హైదరాబాద్లో సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ అనే ఒక దాన్ని పోలీసులు రైడ్ చేశారు. చాలా పెద్ద స్కామ్ దీంట్లో బయటపడింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్ నమ్రత అనే ఆవిడ్ని అరెస్ట్ చేశారు. రిమాండ్ కూడా తరలించారు. వాళ్ళ అబ్బాయితో సహా టోటల్గా ఒక ఏడుగురిని అయితే అరెస్ట్ చేశారనమాట. ఇది చాలా పెద్ద స్కామ్. ఇది దీనికి సంబంధించిన వివరాల్లో మీడియాలు రకరకాలుగా ప్రొజెక్ట్ చేయడం వల్ల ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. దీనికి సంబంధించి కూలంకషంగా మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. యాక్చువల్గా ఏం జరిగింది? సాధారణంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ఒకటి ఐవీఎఫ్ ద్వారా బిడ్డలను పొందుతారంటే భర్త స్పెర్మ్ని బయటకు తీసుకుని, అలాగే భార్యకు సంబంధించిన ఎగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా బయటకు తీసి వాటిని ఆర్టిఫిషియల్గా వాటితో ఒక ఈ ఫలదీకరణం చెందినటువంటి ఒక అండాన్ని తయారు చేసి దాన్ని మళ్ళీ భార్యలోకే దాన్ని పంపిస్తారు. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటారు కదా దాన్ని. అంటే భార్య గర్భం దాలుస్తుంది, బిడ్డను కంటుంది, కానీ భర్తకు సంబంధించినటువంటి స్పెర్మ్ తోటే. ఇది ఒక పద్ధతి, ఇది ఐవీఎఫ్ పద్ధతి అని ఎక్కువగా అంటుంటారు. రెండోది వచ్చి సరోగసి. అంటే భర్తకు సంబంధించిన స్పెర్మ్ని భార్యకు సంబంధించిన ఎగ్స్ని బయటకు తీసి వాటితో ఒక ఈ అండాన్ని రెడీ చేసి వేరొక మహిళతో, అంటే అద్దెకి మాట్లాడుకుంటారనమాట, ఆమెలోకి దీన్ని పంపిస్తారు. ఆమె గర్భం దాలుస్తుంది, బిడ్డను కంటుంది, ఆ బిడ్డను వీడికి ఇచ్చేస్తుంది. దీన్ని సరోగసి అంటారు. బట్ దీనికి చాలా ప్రొసీజర్స్ ఉంటాయన్నమాట. వీటన్నిటికి సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకోవాలి, చాలా పెద్ద ప్రొసీజరే ఉంటుంది. ఇవి రెండు రెండు రకాలైనటువంటి పద్ధతులు. ఇవి రెండు కాకపోతే అంటే ఇంకా ఆమె గర్భానికి సంబంధించి అంటే సరోగసికి వీల్లేదు, మరొక వైపు ఈ ఐవీఎఫ్కి వీల్లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అనాథ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని దత్తత తీసుకుని పెంచుకుంటూ ఉంటారు. ఈ మూడు పద్ధతుల్లోనూ కూడా తల్లిదండ్రులకు తమ బిడ్డ ఎలాంటి బిడ్డ అనే దాని మీద క్లారిటీ ఉంటుంది. తాము దత్తత తీసుకున్నాము వేరే వాళ్ళ బిడ్డని, లేదా అనాథ బాలునో బాలికనో తాము దత్తత తీసుకున్నామన్న క్లారిటీ ఉంటుంది. లేదు ఐవీఎఫ్ ద్వారానో లేక సరోగసి ద్వారానో పుట్టే బిడ్డ అయితే తమ బిడ్డే, తమకు సంబంధించినటువంటి డిఎన్ఏతో ఉన్న బిడ్డే అన్న ఒక క్లారిటీ అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు హైదరాబాద్లో బయటపడిన స్కామ్ ఎంత భయంకరమైందంటే, ఎలా మోసం చేశారంటే, రాజస్థాన్కి సంబంధించిన ఒక భార్య భర్త ఇద్దరు కూడా ఇక్కడికి వచ్చారు. మాకు పిల్లలు పుట్టట్లేదు, ఏదైనా మార్గం ఉందేమో చూడండి అని చెప్పి. వీళ్ళు ఏమన్నారు, సరోగసి ద్వారా ఆ బిడ్డ పుడుతుందేమో ట్రై చేద్దాం, ముందైతే టెస్టులు చేయాలి మిమ్మల్ని అని చెప్పి. ఇదంతా ఆగస్టు 2024లో జరిగింది. వాళ్ళిద్దరినీ హైదరాబాద్ నుంచి వైజాగ్ పంపించి, వైజాగ్లోనే వాళ్ళకి సంబంధించిన ఒక బ్రాంచ్ ఉంది, అక్కడ టెస్టులు చేస్తామని పంపించి ఒక 60,000 ఎంతో లాగారట డబ్బులు. మీకు సరోగసి ద్వారానైతేనే వీలవుతుంది, ఐవీఎఫ్ ద్వారా బిడ్డలను కనడం వీలవదు అని చెప్పి వేరొక తల్లిని, అంటే అద్దె గర్భాన్ని మేము చూసాము, వాళ్ళలోకి మీ అండాలను పంపిస్తాము, ఆమె బిడ్డకు అంటుంది, ఆ బిడ్డను మీకు ఇచ్చేస్తాము, బిడ్డ పుట్టిన తర్వాత మీకు ఒక DNA test కూడా ఆ బిడ్డకి చేయించి మీ బిడ్డకి అని క్లియర్గా మేము చెప్తామని కూడా హామీ ఇచ్చారట. వీళ్ళు పంపించేశారు. ఆ టెస్ట్లో ఆ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత, సరిగ్గా వాళ్ళ టైం పూర్తయిన తర్వాత మీకు బిడ్డ పుట్టింది, వైజాగ్లోనే ఉంది, ఆ తల్లిని మీకు చూపించము, నిబంధనలు ఒప్పుకోవు, బిడ్డనైతే మీకు ఇస్తామని చెప్పి ఒక మగ బిడ్డనే వీళ్ళకి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత వీళ్ళు ఆ ఫీచర్స్ ఉంటాయి కదా, ఫేస్ ఫీచర్స్ ఇవన్నీ కూడా తమకి సరిగ్గా లేవు, తమతో పోలికలు సరిపోవట్లేదు కాబట్టి ఈ మా బిడ్డ కాదని డౌట్ ఉంది, మాకు DNA test చేస్తామన్నారు కదా, చేసి ఆ బిడ్డ మా బిడ్డ కాదో చెప్పండి అంటే వీళ్ళు సమాధానం ఇవ్వడం మానేశారు. చివరికి ఒకనొక స్థితిలో వాళ్ళని బెదిరించారని కూడా ఈ తల్లిదండ్రులు చెప్పారు, ఈ రాజస్థాన్కి సంబంధించిన భార్యాభర్తలు అనమాట. సో ఇప్పుడు వాళ్ళు ఇంకా వేరే దారి లేక పోలీసులను కాంటాక్ట్ చేశారు. పోలీసులు రైడ్ చేశారు. రైడ్ చేస్తే దాంట్లో చాలా భయంకరమైన విషయాలు తెలిసాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు సరోగసి అనేది జరగలేదు. అంటే వీళ్ళ అండాన్ని తీసుకుని వెళ్ళి జైగోట్ అంటారు కదా, దాన్ని వేరొక తల్లి అంటే వేరొక మహిళ గర్భంలో దాన్ని ప్రవేశపెట్టడము, బిడ్డ పుట్టేలా చేయడం, ఇలాంటి ప్రక్రియ ఏం జరగలే. అస్సాంకి సంబంధించిన ఒక భార్యాభర్తలను ఇద్దరినే మేనేజ్ చేసి బాగా పేదవాళ్ళు, వాళ్ళకు పుట్టే బిడ్డ, మీరు బిడ్డను కనండి, ఆమె గర్భవతి అనమాట, మీ బిడ్డను మాకు అమ్మేయండి అని చెప్పి వాళ్ళని విశాఖపట్నం తరలించి 80 నుంచి 90 వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి బిడ్డను పుట్టగానే ఆ బిడ్డను వీళ్ళకి అప్పచెప్పేశారు. ఈ టోటల్ ప్రక్రియకి టెస్ట్లని అవన్నీ ఇవన్నీ ముందు ఒక 15 లక్షలు, తర్వాత ఒక 15 లక్షలు వాళ్ళ దగ్గర వసూలు చేశారు ఈ రాజస్థాన్ వాళ్ళ దగ్గర. అంటే 15 లక్షలు చెక్ రూపంలో ఇచ్చారు, మిగతా 15 లక్షలు బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు అనమాట, 30 లక్షలు. అది కాకుండా బిడ్డ పుట్టిన తర్వాత ఇదిగో ఈ బిడ్డను సిజేరియన్ చేయాల్సి వచ్చిందా, తల్లిని సిజేరియన్ చేసి బిడ్డను బయటికి తీసుకొచ్చామని చెప్పి ఇంకొంత డబ్బులు ఆగేశారు. ఇంత చేసి వీళ్ళకి ఇచ్చింది వీళ్ళ బిడ్డ కాదు, అస్సాం దంపతులకు పుట్టిన బిడ్డనే వీళ్ళ బిడ్డని ఇచ్చేశారు. ఇప్పుడు ఇది ఎంత తెలుసుకున్న పోలీసు షాక్కి గురై అసలు ఈ సృష్టి బేబీ సెంటర్లో, టెస్ట్ బేబీ సెంటర్లో ఇలాంటివి ఎంతమందికి జరిగాయి, ఎంతమందికి పిల్లల్ని అప్పచెప్పారు, ఇలాగా మీ బిడ్డలు సరోగసి ద్వారా పుట్టారని చెప్పి ఆ బిడ్డల్ని వీళ్ళు వేరే వాళ్ళ బిడ్డల్ని వీళ్ళకి ఇచ్చేశారు. ఎంతమంది తల్లిదండ్రులు అమాయకంగా తమ బిడ్డలు అనుకుని తమకు పుట్టని బిడ్డల్ని పెంచేస్తున్నారు. వాళ్ళ దత్తత తీసుకుని వాళ్ళు పెంచుకుంటే అది వేరే పద్ధతి, తమ బిడ్డలే తమకు పుట్టిన బిడ్డలు అనుకుని వేరే వాళ్ళని పెంచేస్తున్నప్పుడు ఇలాంటివి బయటపడినప్పుడు అందరూ దాన్ని ఈజీగా తీసుకోగలరా? ముఖ్యంగా భర్త కానీ ఆ భార్య కానీ దాన్ని ఈజీగా తీసుకోగలరా? ఒక మోసపోయిన ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇవన్నీ ఇప్పుడు బయట పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారనమాట. ఇందులో ఇంకొక స్కామ్ ఉంది, ఏంటి, చైల్డ్ ట్రాఫిక్ అంటాం కదా, అదనమాట. అంటే వేరే వాళ్ళ బిడ్డల్ని డబ్బులు తక్కువ డబ్బులు కొని 80,000 90,000 అలా లక్ష రూపాయల లోపే కొనేసి పుట్టిన బిడ్డల్ని పేదవాళ్ళ దగ్గర నుంచి కొనేసి ఇదిగో ఇలా డబ్బున్న వాళ్ళకి లేదా భరించగల స్థితిపరులకి మీ బిడ్డలే మేము సరోగసి ద్వారా పుట్టించామని చెప్పి వీళ్ళకి ఇచ్చేస్తున్నారు. వీళ్ళు ఐవీఎఫ్ ద్వారా ఎందుకు ఒప్పుకోరంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టెక్నాలజీ గురించి వీళ్ళకి పెద్దగా అవగాహన లేదు, అది వీళ్ళు చేయలేరు. ఇంకొకటి ఐవీఎఫ్ ద్వారా చేస్తే మహా అయితే ఒక 10 లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటుంది, భర్త స్పెర్మ్ తీసుకుని భార్యలోకి ఇన్సర్ట్ చేయడం అన్నట్టు ఆర్టిఫిషియల్గా. అలా కాకుండా సరోగసి అంటే 30 నుంచి 40 లక్షలు వసూలు చేయొచ్చు. సో ఇంకా ఎక్కువ లాభం వస్తుంది కాబట్టి అందరినీ సరోగసి వైపు వెళ్ళండి అని చెప్పి వీళ్ళు ఫోర్స్ చేస్తారు అనమాట బిడ్డలు లేని తల్లిదండ్రుల్ని. ఒక సైన్స్ పుట్టించిన ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇది. తల్లిదండ్రులు బిడ్డలను కనలేని పరిస్థితులు ఉన్నప్పుడు, వాళ్ళకి ఈ బిడ్డల్ని గర్భానికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నప్పుడు మహిళల దగ్గర ఇలా వాళ్ళకి సంతానం అని ఒక భాగ్యాన్ని కలిగించడానికి ఇచ్చిన ఒక అద్భుతమైన అవకాశం సైన్స్ ఇది. సరోగసి కావచ్చు, ఐవీఎఫ్ కావచ్చు. దీన్ని బేస్ చేసుకుని ఇలాంటి టెస్ట్ బేబీ సెంటర్లు కొన్ని ఇంత మోసం చేస్తుందని, లక్షలు కోట్లలో బిజినెస్లు జరుగుతుందని పోలీసులు గుర్తించారనమాట. దర్యాప్తు చాలా లోతుగా చేస్తున్నారు. ప్రస్తుతం ఆవిడని అరెస్ట్ చేశారు, డాక్టర్ నమ్రత అనే ఆవిడని. ఆవిడ హైదరాబాద్లో, సికింద్రాబాద్ అనమాట, ఆ ఏరియాలో వాళ్ళకి ఒక బ్రాంచ్ ఉంది, మెయిన్ ఆఫీస్ ఉంది. అక్కడి నుంచి బ్రాంచ్లు విజయవాడలో పెట్టుకున్నారు, సికింద్రాబాద్లో పెట్టుకున్నారు. ఇప్పుడు నిన్న ఈ విషయాలన్నీ తెలిసి విజయవాడ డిఎంహెచ్ఓ విజయవాడలో వాళ్ళ సెంటర్ మీద దాడి చేస్తే తాళాలేసి తెలిపారు అందరూ. సో ఇప్పుడు విజయవాడలో ఎవరన్నా వస్తే లేదు వాళ్ళని అక్కడి నుంచి వైజాగ్ పంపిస్తారు. వైజాగ్ ఎవరన్నా వెళితే తల్లిదండ్రులు వాళ్ళని సికింద్రాబాద్ పంపిస్తారు. సికింద్రాబాద్ ఎవరన్నా వెళితే వాళ్ళని వైజాగ్ పంపిస్తారు. అంటే ఎక్కడ వాళ్ళకి సరైన ఆధారాలు దొరకకుండా ఉండడం కోసం రేపు ఏదైనా బయటపడినా లేదు మేమేదో పెద్ద ప్రొసీజర్ మీకు చేస్తున్నామని ఒక భ్రమ కల్పించడం కోసం ఇలాగ వాళ్ళ బ్రాంచ్లకు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి ఇంత మోసం చేస్తున్నారు. దీంట్లో మొత్తం 7గురిని అరెస్ట్ చేశారు. అందులో ఈ డాక్టర్ నమ్రతకు సంబంధించిన అబ్బాయి కృష్ణ అనే అబ్బాయి అడ్వకేట్ అట. అతని డబ్బుకు సంబంధించిన లావాదేవీలన్నీ కూడా చూస్తున్నాడట. అదే బిల్డింగ్లో ఇంకో ఫ్లోర్లో ఉంటాడట. సో ఇవన్నీ బయటపడేసరికి ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా సినిమాల్లో ఇలాంటి ఇష్యూని వాళ్ళు డీల్ చేసిన విధానం బయటకు వచ్చింది. కొత్తగా డిఎన్ఏ అని ఒక సినిమా వచ్చింది. అలాగే అంతకుముందు ఇదే పద్ధతికి సంబంధించి 23 అని ఒక సినిమా వచ్చింది, తమిళ నుంచి డబ్ అయింది. ఇలాంటి చాలా సినిమాలు ఒకప్పుడు చాలా కాలం క్రితం ఇలాంటి ఇష్యూలో ఒక్కోసారి ఎంత ట్రామా అనుభవిస్తారు మహిళలు అనే దాన్ని 9 నెలలు అని చెప్పి ఒకప్పుడు చాలా కాలం క్రితం సౌందర్య గారు యాక్ట్ చేశారు. ఇలాంటి సినిమాలు చాలానే ఉన్నాయి. ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఇప్పుడు రియాలిటీలోకి వచ్చేస్తున్నాయి అనే భయం అయితే చాలా మందిలో కలుగుతుంది. సోషల్ యాక్టివిస్టులు కూడా భయం వ్యక్తం చేస్తున్నారు. అదేంటి ఎంత మంచి అవకాశం బిడ్డలు లేని తల్లిదండ్రుల కోసం సైన్స్ ఇస్తే ఇదిగో ఇంత దుర్వినియోగం చేస్తారా ఇలాంటి మోసగాళ్ళు అని చెప్పి. ఇంకొకటి, అనుమతి లేని టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము వెతుకుతున్నామని కూడా పోలీసులు చెప్తున్నారు. దానిపై కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, యండమూరి, ప్రముఖ రైటర్ యండమూరి 13, 14, 15 అని, అష్టావక్ర అని, అష్టావక్ర ఇవన్నీ చాలా పెద్ద సెన్సేషనల్ నవల అది. ఆయన రాశారు అప్పట్లో పుస్తకాలు రెండు. ఇదే ఇష్యూ గురించి ఆయన అప్పట్లో భయాన్ని వ్యక్తం చేశారు. కట్ చేస్తే ఒక 20-30 ఏళ్లలో అదంతా కూడా నిజమైపోతుంది. సో ఎలాంటి మోసగాళ్ళు మన చుట్టూ ఉన్నారు. బిడ్డలు లేని తల్లిదండ్రులు ఈ టెస్ట్ బేబీల కోసం వెళ్ళేటప్పుడు సరైన హాస్పిటల్కే వెళ్ళండి, సరైన సెంటర్కి అన్ని అనుమతులు ఉన్నాయా లేదా, వాళ్ళ వ్యాలిడిటీ ఇది కూడా చెక్ చేసుకునే వెళ్ళండి. ఇప్పుడు అసలు ఎంతమందికి వీళ్ళు బిడ్డలు నమ్మేశారు, అసలు వీళ్ళకి బిడ్డలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ వల్నరబుల్ అంటారు కదా, బాగా దయనీయ స్థితిలో ఉన్న మహిళల దగ్గర నుంచి, లేకంటే గర్భవతులైనటువంటి అవాంఛనీయ గర్భం ధారించిన చిన్న చిన్న వయసులో గర్భం దాల్స్తారు కదా విధివంచితులు, అలాంటి వాళ్ళ పిల్లల్ని కొనేసి వీళ్ళు అమ్మేస్తున్నారా, ఇలాంటి అంశాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. చాలా పెద్ద స్కామ్ ఇది, కోట్లలో విస్తరించిన స్కామ్. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారనే దాని మీద పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీనికి అనుసంధానంగా ఇంకొక స్కామ్ బయటకు వచ్చింది. ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరూ. అది స్పెర్మ్టెక్ సంస్థ. ఇదేం చేస్తుంది, స్పెర్మ్ డోనర్స్ని వెతికి పట్టుకుని, దీని మీద చాలా జోకులు మాట్లాడుకుంటున్నారు నెటిజన్స్ ఆ కామెంట్స్ వాటిలో. కానీ ఇది ఎంత పెద్ద స్కామ్ అనేది చెప్తాను. ఈ బిచ్చగాళ్ళు ఉంటారు కదా, రోడ్ల పైన తిరిగే బిచ్చగాళ్ళు, వాళ్ళకి బిర్యానీ బీరు ఇచ్చి వాళ్ళకి ఉద్రేకపరిచే వీడియోలు చూపించి వాళ్ళ స్పెర్మ్ని వాళ్ళు వసూలు చేస్తున్నారట ఈ స్పెర్మ్ టెక్ అనే సంస్థ, పోలీసులు చెప్తున్నారు. మరోవైపు యువతి యువకుల నుంచి కూడా వాళ్ళకి ఇంతంత డబ్బున ఇచ్చి మీ స్పెర్మ్ని కానీ లేకపోతే మీ ఎగ్స్ కానీ మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది ఇంకో రకం స్కామ్. సో ఎంత భయంకరంగా ప్రజల ఎమోషన్స్ తోటి, అవసరాలతోటి, బిడ్డలు లేని ఒక వాళ్ళకి సంబంధించినటువంటి ఒక అసక్తతని వాళ్ళు చాలా తమకు సంబంధించినటువంటి ఆదాయ వనరుగా చేసుకుని ప్రజలను మోసం చేస్తున్న స్కామ్లు బయటపడుతున్నాయి వరుసగా. కాబట్టి తల్లిదండ్రులు, బిడ్డలు లేని తల్లిదండ్రులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సెంటర్లకు వెళ్ళేటప్పుడు కాస్త అన్ని విధాలు ఆలోచించుకుని పూర్తి స్థాయి లీగల్ ఒపీనియన్ తీసుకుని వెళ్ళమని పోలీసులు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.